నమస్తే అండి, నేను రజాక్. సోషల్ మీడియాలో వైసీపీ తరపున కావచ్చు, టీడీపీ తరపున కావచ్చు, జనసేన తరపున కావచ్చు, పోస్టులు పెట్టేటువంటి కార్యకర్తలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు అరెస్ట్ అవుతారు, కోర్టుల చుట్టూ తిరుగుతారు, జైల్లో ఉంటారు. మీకోసం ఒక్కడు కూడా వచ్చేటువంటి పరిస్థితులు అయితే కష్ట కష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఆట జరుగుతుంది ఏదైతే ఉందో, రేపటి రోజున వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే కనుక సిచ్యువేషన్ ఊహించుకుంటేనే వేరేలా ఉందన్నమాట. కాబట్టి నేను ముందస్తుగా అటు జనసేన వాళ్ళకి కావచ్చు, టీడీపీ వాళ్ళకి కావచ్చు చెప్పే మాట ఇదే. పాలేటి కృష్ణవేణి అట, ఈమె వైసీపీ పార్టీ సానుభూతి పరురాలట, నాయకురాలట, పార్టీ వైసీపీ పార్టీ కార్యకర్తట. సో పాలేటి కృష్ణవేణి అని చెప్పేసి ఈమె ఏ కొన్ని మార్ఫ్ ఫోటోలో లేకపోతే వ్యాఖ్యలో, మాటలో, చేతలో, పోస్ట్లో ఇవన్నీ చేసిందంట. చేసిన మాట ఆమె పెట్టినటువంటి పోస్టులు అవన్నీ కూడా సోషల్ మీడియాలో కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ఆమెను అరెస్ట్ చేసినారు. ఈమెనే కాదు, రెడ్డి గారు అమ్మాయి అని చెప్పేసి మీ అందరికి గుర్తుండే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి ఇద్దరు పిల్లలతో పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు తీసుకున్న తర్వాత, ఏది గెలిచేసిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె చేసినటువంటి కామెంట్స్ రీత్యా ఏం జరిగింది, పోలీసులు ఆమెను కూడా అరెస్ట్ చేసినారు. వర్రా రవీంద్రారెడ్డి లాస్ట్ గవర్నమెంట్లో టైంలో పోస్టులు పెట్టినాడు, పరిస్థితి ఏమైంది, అరెస్ట్ చేసినారు. బోరుగడ్డ అనిల్ పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికి కూడా తెలిసిందే కదా. లాస్ట్ గవర్నమెంట్లో వన్ మినిట్ టూ మినిట్స్ అన్నాడు, ఇప్పటి వరకు బయటికి రాకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా రోజు రోజుకి రోజు రోజుకి ఇంకా నొక్కేస్తున్నారు, బయటకు వచ్చేటువంటి పరిస్థితులు కనిపించట్లేదు. ఎందుకంటే ఆయన ఏదో బెయిల్ మీద బయటికి వెళ్ళినాడంట, దా ఏదో హెల్త్ ఇష్యూ వాళ్ళ మదర్కి అని చెప్పేసి, తీరా చూస్తే ఆ హాస్పిటల్ వాళ్ళు మేము సంతకాలు పెట్టలేదని చెప్పి చెప్పినారంట. బయటకు వచ్చే పరిస్థితులు లేవు. అదేవిధంగా తురకా కిషోర్ అని చెప్పేసి మాచర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఒక వైసీపీ పార్టీ యాక్టివిస్ట్ అన్నమాట. సో తనని కూడా ఇప్పుడు జైల్లో ఉంచినారు. అదేవిధంగా కేసు తర్వాత కేసు పెడుతున్నారని చెప్పేసి ఆయన వైఫ్ చెప్తుంది. వీళ్ళందరూ కూడా వైసీపీ పార్టీ కోసం మాట్లాడినటువంటి వ్యక్తులు, గొంతెత్తినటువంటి వ్యక్తులు. ఎంతైన విషయం ఏంటంటే వీళ్ళకంటే గట్టిగా మాట్లాడినటువంటి వ్యక్తులు బయటే ఉంటున్నారు. అది కూడా నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు కావచ్చు. నిజమే, వల్లభనేని వంశీ గారిని అంటే లోనేసి ఆయన కూడా ఇబ్బందులు పెడుతున్నారు, అది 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 కరెక్టే. బట్ కొంతమందిని అయితే అంతకు మించి ఎక్కువ మాట్లాడిన ఖర్జూర నాయుడు, ఎండు ఖర్జూరం, ఏదో ఎలక్కల ఖర్జూరం, ఏవో రకరకాల లవంగాయలని మాట్లాడినటువంటి వ్యక్తులు ఇంకా బయట ఉన్నటువంటి పరిస్థితి. అధికారంలోకి వచ్చేసి సంవత్సరం అవస్తుంది ఇంకొక మూడు నాలుగు నెలలకి. అంటే పరిస్థితి అర్థం చేసుకోండి. అదేవిధంగా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే శ్యామలారెడ్డి ఉన్నారో, శ్యామలారెడ్డి అనా యాంకర్ యాంకర్ శ్యామల, ఈమెకి సంబంధించి ఎప్పుడుదో బెట్టింగ్ యాప్స్ కేసు ఏదైతే ఉందో దానిపై కూడా ముందుకెళ్ళినటువంటి పరిస్థితి. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, కార్యకర్త కింద సెకండ్ గ్రేడ్ లెవెల్ నాయకులు క్యా పరిస్థితి ఎలా ఉంటే ఇంకా కింద స్థాయి కార్యకర్తల పరిస్థితి అండి. మీరు సోషల్ మీడియాలో అడ్డగోలుగా వ్యాఖ్యలు చేస్తే, కామెంట్లు పోస్ట్ చేస్తే ఇప్పుడు మనకు అధికారం ఉందని రెచ్చిపోయి చెలరేగిపోతే రేపటి రోజున జైలు జీవితం గడపాల్సింది సదరు పోస్టులు పెట్టినటువంటి వ్యక్తులే, సోషల్ మీడియాలో నా అధికారం ఉందని చెప్పేసి రెచ్చిపోయినటువంటి వ్యక్తులే. ఇంకొక విషయం కూడా ఈ సందర్భంగా చెప్తా. కిరణ్ అని చెప్పేసి ఒక అతను ఉన్నారు. రీసెంట్గా మన భారతీ రెడ్డి గారి మీద కామెంట్లు చేసిన అన్నమాట, చాలా దారుణమైన కామెంట్లు అన్నమాట. చేస్తే ఏం చేసినారు, కూటమి ప్రభుత్వం అయినప్పటికీ కూడా, టీడీపీ పార్టీ సానుభూతి పరుడు అయినప్పటికీ కూడా అతన్ని కూడా అరెస్ట్ చేసేసినారు. అంటే ఇక్కడ అర్థం చేసుకోండి, మన వెనకాల పార్టీ వాళ్ళు ఎవరు రారు వీలైనంత వరకు మీకు ప్రొటెక్షన్. మహా అయితే ఆ రోజు వరకు ఏదో ఈరోజు ఆ పాలేటి కృష్ణవేణి అని చెప్పేసి ఆమె అరెస్ట్ అయినారు కదా, అంబటి రాంబాబు గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఆమె మీద వైఎస్ఆర్సీపీ నేతల పేర్లు చెప్పకపోతే కేసులు, వ్యభిచారం కేసులు పెడతారని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. కానీ గుర్తుపెట్టుకోండి, లాస్ట్ గవర్నమెంట్లో ఒక యూట్యూబర్ వెంగళరావు విషయంలో కావచ్చు, అదేవిధంగా ఒక పెద్ద ఆవిడ గుంటూరుకి సంబంధించి పెద్ద ఆవిడ పోస్టులు పెట్టిన అరెస్టులు చేసినటువంటి పరిస్థితుల తర్వాత ఏం జరిగిందో మనకు తెలుసు. ఈ రోజున ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. రేపటి రోజు ఎంతకు మించి మీరు సోషల్ మీడియాలో ఒక్క పోస్ట్ పెడితే చాలు వాటిని క్రాప్ చేసుకొని దాపెట్టుకుంటారు, రేపటి రోజున వేసుకుంటారు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు జరుగుతున్నటువంటి అరెస్టులు. కాబట్టి మీ నాయకుల కోసం మీరు గుడ్డలు చించుకోవచ్చు, పార్టీల కోసం, కానీ పరిస్థితులు తారుమారైన రోజున సిచ్యువేషన్ వరస్ట్గా మారుతుందని చెప్పడానికి ఈ రోజున పాలేటి కృష్ణవేణి కావచ్చు, మరికొంతమంది కావచ్చు, ఈ రోజున జైలులో మగ్గుతున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఒక వంద నూట యాభై మంది చెప్పేసి అంటున్నారు. మరి కంప్లీట్గా నాకు ఫిగర్ అయితే తెలియదు, బట్ ఇంచుమించు చాలా మందిని అయితే జరుగుతున్నాయి అన్నమాట. జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ రోజు కాకపోయినా రేపు అనేది మన రోజు కాకపోతే, రేపు అనేది మన రోజు కాకపోతే ఈ రోజున వీళ్ళకి ఏ దుస్థితి పట్టిందో ఆ పని చేసినటువంటి వ్యక్తులకి రేపు అదే దుస్థితి పడడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ క్రిటిసైజ్ చేయాలంటే, మాట్లాడాలంటే కన్స్ట్రక్టివ్ వేస్లో, అదేవిధంగా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారమే మాట్లాడండి తప్ప నాకు నోరు ఉంది నేను వాగుతానంటే పాలేటి కృష్ణవేణి పరిస్థితులు, రెడ్డి గారు అమ్మాయి పరిస్థితులు, వీళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు మాత్రమే పెట్టినారు. కాబట్టి రేపొద్దున అలాంటి సిచ్యువేషన్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది.